ఓం గం గణపతి నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఈరోజు మనము గురుగ్రహం అంటే బృహస్పతి మనకి ఈ వైశాఖ మాసంలో అంటే మే పద్నాలుగో తారీఖున వృషభ రాశి నుంచి మిథున రాశికి సంచారం జరగబోతుంది. సో మే మే పద్నాలుగో తారీఖు రాత్రి పది గంటల సమయంలో గురుగ్రహ సంచారం మిథున రాశిలోకి ప్రవేశించబోతుంది అనమాట. సో ఈ మే మనకి సౌరమండలంలో అతిపెద్ద గ్రహాల్లో ఒకరు గురు గురుగ్రహం. సో ఈ గురుగ్రహం ఏంటంటే మొత్తం భూమండలంలో ఉన్న అన్ని జీవరాశులకి ఈ ప్రభావం ఏ ఏ రాశిలో అతను అయితే సంచారం జరుగుతుందో ఆ రాశికి తగినట్టుగా మన మన ఏమంటారు స్వంతగా మనకు ఉన్న రాశిలో అలాగే గోచార రీత్యా కూడా చాలా మంచి ప్రభావము, చాలా చెడు ప్రభావము, చెడు చాలా తక్కువ. మనకి గురుగ్రహం ఏంటంటే శుభగ్రహం అని అని అంటారు, దేవగురు దేవగురు అనమాట బృహస్పతి. సో అందుకే ఎక్కువగా చెడు ఫలితాలు అయితే ఇవ్వడు. ఇన్ జనరల్ గా గురుగ్రహము చెడు ఫలితాలు ఇవ్వడు. కాకపోతే ఎక్కడైతే చెడు చేయాల్సి వస్తుందో అక్కడ మటుకు ఆరోగ్యరీత్యా కొద్దిగా ఏదన్నా చిన్న చిన్న అనారోగ్యానికి సంబంధించిన ఏమన్నా వ్యాధులు ఇచ్చేసా ఇచ్చేటట్టు ఉండి ఖచ్చితంగా ఇవ్వాలి అనే వాళ్ళ దశ అంతర్దశల్లో ఉండి గోచార రీత్యా కూడా గురు గురు సరి అయిన స్థానంలో లేనప్పుడే మటుకు గురుగ్రహం అలాంటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇన్ జనరల్గా చూసినట్టయితే మనకి సంతానానికైనా కానీ శుభకార్యాలకి అని అంటే అంటే ఒకరు గృహం కట్టుకోవాలి లేదా గురు లేదా ఉద్యోగ రీత్యా ఎక్కడైనా ట్రాన్స్ఫర్ అవ్వటానికైనా కానీ లేదా కొత్త ఉద్యోగం వెతుక్కోవటానికైనా కానీ దేశ సంచారం కోసమైనా కానీ తీర్థయాత్రల కోసమైనా కానీ గురువు ఎప్పుడు మనకి శుభ ఫలితాలే ఇస్తాడనమాట. సో ఎప్పుడైనా చాలా మటుకు మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన రాశిలో ఎక్కడున్నాడు గురువు, అక్కడి నుంచి గురుగ్రహం ఎక్కడున్నాడు, అలాగే గురువు సంచారించే టైంలో మనకి ఏ ఏ రాశుల మీద అతని దృష్టి సంచారిస్తాడు, అలాగే గురువు మిథునంలో ఉన్నాడు కాబట్టి ఏ ఏ రాశులకి అతను ఆ స్థితి ఉంటాడు, అక్కడి నుంచి మనం ఫలితాలు చూసుకున్నట్టయితే మనకి గురు సంచారము చక్కటి ఫలి చక్కగా ఉంటాయి. ఎక్కడైనా మనకి ఇలాంటి చిన్న చికాకు ఏమన్నా ఇస్తున్నాడు, చికాకులు చిరాకులు ఇస్తున్నాడు, పరాకులు ఇస్తున్నాడు అని అంటే మనం ఏంటంటే రెమెడీస్ ద్వారా వాటిని మనము తక్కువ చేసుకోవచ్చు అనమాట. ఆ దుష్ఫలితాలని మనం తక్కువ చేసుకునేటట్టుగా ఉండేదే జ్యోతిష్ శాస్త్రం అనమాట. సో ఇప్పుడు మనము గురుగ్రహం ద్వాదశ రాశులకి ఎటువంటి ప్రభావ ఎలా ప్రభావితం చేస్తాడు, అలాగే ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అనేది మనము ఒక్కొక్క రాశిగా చూస్తామన్నమాట.
వృశ్చిక లగ్నం, లగ్నం తెలియని వారికి రాశి అని అనుకున్నట్టయితే వృశ్చికానికి అధిపతి, వృశ్చిక రాశికి అధిపతి ఎవరు అని అనుకుంటే కుజుడు, సో అంగారకుడు. సో అంగారకుడి గురు వీళ్ళిద్దరు మిత్రత్వం ఉంది. అలాగే ద్వితీయ అధిపతి అవుతాడు, పంచమాధిపతి అవుతాడు గురు వీరికి. సో ఇక్కడ మనకి ద్వితీయ ఫలితాలు అయితే వస్తాయి. ఎందుకంటే మనకి గురువు సంచారం అష్టమంలో జరిగినా కానీ అష్టమం నుంచి మనకి ద్వితీయాన్ని చూస్తాడు కాబట్టి ఇక్కడ మనకి సీక్రెట్ మనీ అంటే అనుకోని ఎవరికి తెలియని సీక్రెట్గా ఏదైనా చేస్తూ ఉంటారు కదా. సీక్రెట్గా అంటే ఏదో స్మగ్లింగ్ అలాంటివి కాదు, ట్రేడింగ్ లేదా ఇంకేదన్నా ఒక ఉద్యోగంలో ఉండి ఇంకేదన్నా వ్యాపారం చేసుకుంటూ వ్యాపారం చేసుకుంటున్నాము అనేది నలుగురికి తెలిస్తే ఇటు ఉద్యోగానికి అవరోధం వస్తుందని చెప్పకుండా అందరికీ నలుగురికి చెప్పకుండా చేస్తూ ఉంటాం కదా, ఒక కొందరు వ్యాపారం చేస్తుంటారు కదా. సో అలాంటి వారికి మటుకు మంచి అవకాశమే అని చెప్పవచ్చు. ఎందుకంటే గురువు అష్టమంలో ఉన్నా కానీ అష్టమం నుంచి ద్వితీయంలో చూస్తాడు. ద్వితీయ అష్టమాలు ఎప్పుడైతే యాక్టివేట్ అవుతాయో సీక్రెట్గా చేసే వ్యాపార రంగంలో అభివృద్ధి చెందే అవకాశం చాలా ఉంటుంది. ఎందుకంటే గురువు వ్యాప్తి కారకుడు అని కూడా చెప్తాం కదా, అష్టమంని వ్యాప్తి చేస్తాడు, అలాగే చూస్తున్న రాశిని కూడా వ్యాప్తి చేస్తాడు. కాబట్టి మనకి సీక్రెట్ మనీ ఎక్స్పాండ్ అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. అలాగే ఫ్యామిలీ ఎక్స్పాన్షన్, ఫ్యామిలీ ఎక్స్పాన్షన్ అని అంటే మనకి ఇంట్లో ఏదన్నా అటు సంతానకారకుడు కూడా అవుతాడు కాబట్టి సంతానం అభివృద్ధి చెందే అవకాశం, సంతానం లేని వారికి సంతానం కలిగే అవకాశం, సంతానం ఇంట్లోకి వచ్చే అవకాశం. అంటే ఎక్కడన్నా దూరదేశాలకు వెళ్ళటము, లేదా ఎక్కడన్నా ఏమంటారు హాస్టల్స్లో ఇప్పుడు చాలామంది ఉంటున్నారు కదా, సో అలాంటి వాళ్ళ పిల్లలు దీర్ఘకాలికంగా ఈ సంవత్సరం ఉండే అవకాశాలు, అలాగా అలాగే సంతానం లేని వారికి సంతాన ఉత్పత్తి అవకా అయ్యే అవకాశం చాలా ఈ సంవత్సరం ఉంటుంది వృశ్చిక లగ్నం వృశ్చిక రాశి వారికి. అలాగే వ్యయాన్ని కూడా చూస్తుంటాడు. సో అనుకోని కష్టాలు, అనుకోని అవరోధాలు, అనుకోని హాస్పిటల్ బిల్స్ పెరిగే అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి మీరు ముందరనే ఈ గురు వ్యయాన్ని కూడా చూస్తాడు కాబట్టి మంచి కార్యక్రమాలకి మీరు కనుక మీకు వచ్చే ధనాన్ని వెచ్చించినట్టయితే ఖచ్చితంగా అది పుణ్యం కింద కన్వర్ట్ అయిపోతుంది. మీరు చేసే దాన ధర్మం సాటిస్ఫాక్షన్ వెళ్తుంది కదా. సపోజ్ ఒక వెయ్యి రూపాయలు మన చేతి నుంచి ఈ రేపో ఎల్లుండో పోతాయి అని అనుకుంటే ఆ వెయ్యి రూపాయల్లో మీరు ఒక రెండు వందలు వంద రూపాయలు ఎక్కడో అనాథ శరణాలయంలోనో లేకపోతే ఇంట్లో పని వాళ్ళకైనా లేకపోతే పురోహితుడికైనా ఇచ్చారు అని అనుకుంటే ఆ వెయ్యి ఈ hundred into ten thousand thousand rupees మిగిలిపోయి అది ఆ అనవసరమైన ఖర్చు ఈ దానం కింద ధర్మం కింద కన్వర్ట్ అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి ఈ సంవత్సరం మొత్తం పొడవునా మీరు ఖచ్చితంగా దాన ధర్మాని కిందనే కన్వర్ట్ చేసుకుంటే చాలా మంచిది. అలాగే మంగళవారాలు, సోమవారము, ఆదివారం ఈ మూడు వారాల్లో ఖచ్చితంగా మీరు పసుపులో కలిపిన రోజ్ వాటర్తో తిలకం పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే పసుపు కలర్ వస్తువులు లేదా వస్త్రాలు వస్తువులు తినడానికి అంటే పళ్ళు, మ్యాంగోస్ విరివిగా మనకు దొరుకుతాయి. అరటి పళ్ళు కూడా మీరు ఇవ్వండి, దానం చేయండి. అలాగే మీరు తీసుకోండి కూడా, పుచ్చుకుంటే కూడా చాలా మంచి ఫలితాలు వస్తాయి. అలాగే బెల్లం కూడా మంగళవారాలు ఏదన్నా ఎలాగో మనకి ఈ వైశాఖ మాసంలో ఉదక భాండం ఇస్తే చాలా మంచిదని అంటాం కదా, కొంచెం గంధం ఇవ్వటానికి కూడా ప్రయత్నం చేయండి. అలాగే బెల్లం కలిపిన నీటిలో దాంట్లో కొద్దిగా మిరియాల పొడి, శొంఠి పొడి ఇలా కలిపి మీరు వచ్చిన ఏమంటారు గుళ్ళో అయినా లేదా ఇంటి దగ్గర అయినా కొద్దిగా పంచడానికి ప్రయత్నం చేస్తే మనకి అనవసరమైన ఖర్చులు నిరోధించిన వాళ్ళు అవుతారు. సో ఈ విధంగా ప్లాన్ చేసుకున్నట్టయితే వృశ్చిక లగ్నానికి కూడా అటు వ్యయం ఖర్చు కాకుండా మంచిగా కన్వర్ట్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి.